విజయవాడ నడిబొడ్డులో 5 కోట్ల ప్రజల నమ్మకం, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ప్రజానాయకుడు, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పైన జరిగిన సంఘటన చాలా బాధాకరమైన విషయం. కదిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ముఖ్యంగా నిన్న జరిగిన సంఘటన పైన ఈ రాష్ట్ర ప్రజలు ఒకటే అనుకుంటున్నారు, దీని వెనక ప్రతిపక్ష కుట్ర ఉంది, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులే ఉంటారని చెప్పేసి ప్రజలు కూడా నమ్ముతున్నారు. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఒక ఉదాహరణ చెప్తా నేను ఆయన గురించి. పుంగనూరులో బగ్గడి గోపాల్ అని చెప్పేసి ఒక శాసనసభ్యుడు ఉండేవారు. ఆయన బస్ కండక్టర్. ఎన్టీ రామారావు గారు ఆయనకి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి అప్పుడు ఆయన గెలవడం జరిగింది. ఆయనకు న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఉండేవారు ఆయన. ఈయన చిత్తూరు జిల్లా వాసి ఎవరు, చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు ఏదో ఆయన మాట వినలేదని చెప్పేసి న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో బొగ్గడి గోపాల్ పైన దారుణంగా దాడి చేయించిన ఘనత కూడా చంద్రబాబు నాయుడుకే దక్కుతుంది. సొంత పార్టీ ఎమ్మెల్యే పైన దాడి చేయించిన ఘనత చంద్రబాబు నాయుడుకే దక్కుతుంది. అలాగే ఆయన బిడ్డకిచ్చిన మామగారు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పైన వైస్రాయ్ హోటల్ ముందర చెప్పుల దాడి చేయించింది చంద్రబాబు నాయుడు గారు కాదా? అందుకోసం మాకు కూడా ఇప్పుడు అనుమానం వస్తూ ఉంది, మా నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారి పైన కూడా ఈయనే చేయించాడని చెప్పేసి మేము గట్టిగా నమ్ముతున్నాం. ఇలాంటి పిరికి చర్యలకి ప్రజలు సహించరు. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఎన్నికలు ఎదుర్కోండి. మీకు సింగిల్గా ఎదుర్కొనే చేత కాక భారతీయ జనతా పార్టీకి కలుపుకున్నారు, జనసేన పార్టీ కలుపుకున్నారు. మూడు పార్టీలు కలిసినప్పటికీ కూడా ప్రతి ఒక్క సర్వే ఈ రాష్ట్రానికి మళ్ళీ తిరిగి జగన్మోహన్ గారి ముఖ్యమంత్రి అవుతారని చెప్పేస్తే, చెబుతూ ఉంటే అవి జీర్ణించుకోలేక ఏదో విధంగా ఈయన బస్ యాత్రకి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు, ఎక్కడ పోయినా కూడా పూల వర్షం కురిపిస్తున్నారు. ఇది సహించలేక ఎలాగైనా సరే ఈ బస్ యాత్ర నిలిపేయాలనే ఉద్దేశంతో వీళ్ళు కుట్ర పన్నారని చెప్పేసి మేము అనుకుంటున్నాం. అయ్యా తెలుగుదేశం పార్టీ నాయకులారా, నేను ఒకటే ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను, ఎన్నికలు వస్తాయి, పోతూ ఉంటాయి, కానీ ఇలాంటి సంఘటనలు కొన్ని జీవితాంతం గుర్తుండిపోతాయి. దయచేసి ఇలాంటి సంఘటనలు పాల్పడద్దండి. మీకు చేతనైతే మా నాయకునికి ఈ ఎన్నికలు ఎదుర్కోండి. మా నాయకుడు 2014లో సింగిల్గా పోటీ చేశారు, 2019లో సింగిల్గా పోటీ చేశారు, 2024లో కూడా సింగిల్గా పోటీ చేస్తున్నారు. మీ చేత కాక మీరు పొత్తులు పెట్టుకొని ఈ విధంగా వస్తున్నారు. రండి, మీరు ఎన్ని పార్టీలు పొత్తు పెట్టుకున్నా సరే మా నాయకుడు సింగల్గానే వస్తాడు, సింగల్గానే పోటీ చేస్తాడు. ప్రజా బలం ఉన్న నాయకుడు, ప్రజా ఆదరణ ఉన్న నాయకుడు. వైఎస్ఆర్ కుటుంబం పట్ల ఎంత చెప్పినా తక్కువే. ఆ కుటుంబం ప్రజల కోసమే పుట్టింది, ప్రజల అవసరాలు తీర్చడానికే పుట్టింది. ఈరోజు మా జగన్మోహన్ గారికి జరిగిన సంఘటన చూస్తుంటే మాకు చాలా బాధ వేసింది. నడిబొడ్డున ఈరోజు ఎంత ధైర్యం ఉంటే, వాళ్ళకి ఎంత సపోర్ట్ ఉంటే వాళ్ళు ఈ పిరికి చర్యకు పాల్పడి ఉంటారు. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉంటే బాగుండని చెప్పేసి ప్రతిపక్ష పార్టీని విజ్ఞప్తి చేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వెంట యావత్ ఆంధ్ర రాష్ట్రం ఉంది. जगन साहब, आप आगे बढ़ो, हम सब आपके साथ हैं, हम आपके हर वक्त भी आपके साथ देंगे, कोई ताकत आपको रोक नहीं सकती, आप इलेक्शन में जीतेंगे। इसी कदिरी शहर में हम सब मिलकर, बीएस मकबूल अहमद यहाँ वाईएसआरसीपी कैंडिडेट हैं, हम सब मिलकर इनको भी जिताएंगे। हिंदूपुर पार्लियामेंट कैंडिडेट शांतम्मा को भी जिताएंगे। ये जीत को कोई रोक नहीं सकता। आने वाले दिन इनको बताएंगे। गए बार 151 सीट में हमारी पार्टी आई है, దానికి తిరిగి రాస్తాం ఈసారి. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలో వస్తుంది. మా రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు మళ్ళీ ముఖ్యమంత్రి గారు అవుతారు. దీనికి ఏ శక్తి ఈ రాష్ట్రంలో ఆపదని చెప్పేసి ఈ మీడియాకు నేను తెలియజేస్తున్నాను. జై జగన్.
జై జగన్. ముఖ్యమంత్రి గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పైన జరిగిన దాడికి దీని వెనక పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి హస్తం ఉంది. ఆయన పైన వెంటనే కేసు నమోదు చేసి ఆయన్ను అరెస్టు చేయాలని కదిరి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ చర్యలు చాలా పిరికిపందల చర్యలు. దేశంలోనే అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి ఒక ముఖ్యమంత్రి పైన అతను ఎన్నికల ప్రచార సభ, సిద్ధం సభలో వస్తుంటే పుల్లలో రాళ్లు పెట్టి కొట్టడము చాలా పిరికిపందల చర్యగా భావిస్తున్నాము. ఈ చర్య వలన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులంతా పూర్తి స్థాయిలో శోక సముద్రంలో ఉన్నారు. జగన్ గారికి జరగరానిది ఏది జరిగినా ఉమ్మడి కూటమి అభ్యర్థులందరినీ ప్రజలు చిత్తు చిత్తుగా ఓడిస్తారు. కాబట్టి ఈ విషయాలను గమనించి ఇప్పటికైనా పోలీసు శాఖ వారు కూడా జగన్ గారికి సరైన రీతిలో పూర్తి స్థాయిలో భద్రత కల్పించి ఇలాంటి చర్యలు జరగకుండా ఆంధ్రప్రదేశ్లో ఇటువంటివి పునరావృతం కాకుండా చేయాలని నేను కోరుకుంటున్నాను.